ఇక్కడ క్లాస్ అది కూడా ముప్పై. ఇదే ఊర్లో నాగారం చెరువు పూర్తి చేసింది సార్ మనం ప్రాజెక్ట్. ఇది కాలే. ఇది మనం మేము ముప్పై ఏడు మాసాలు నిరసన దీక్ష చేసాం. ఇది కావాలి అంటే అంబిషన్ చెప్తున్నాం. ఒక రోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చిపోయారు. ఈ ప్లేస్లో వాళ్ళు చాలాసేపు ఉన్నారు, మీటింగ్ పెట్టిపోయారు. అయితే దీనివల్ల నలభై మూడు వేల ఎకరాలలో మూడు వేలు రుద్రంగికి, నలభై వేల ఎకరాలు కిందికి సాగునీరు అవుతుంది. ఈ విషయాన్ని మనం తీసుకునే వాళ్ళు వారు వచ్చారు కాబట్టి, జీవన్ రెడ్డి గారు వచ్చారు ఇక్కడికి, బట్ అందరు వచ్చారు ఇక్కడ కాబట్టి పొన్నం ప్రభాకర్ గారు ఆధ్వర్యంలో జరిగినాయి. తర్వాత మేము అసెంబ్లీలో చర్చ జరిగిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారును రేవంత్ రెడ్డి గారి దగ్గర అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు వచ్చే ప్రాజెక్టులు ఏమైనా ఉంటే చెప్పని చెప్పని నేను పసిగట్టి అసెంబ్లీలో మాట్లాడి వారి దగ్గర రిక్వెస్ట్ చేసాను. వారికి కూడా అర్థమైంది. పేపర్ కటింగ్ తీసుకుపోయాను. రేవంత్ రెడ్డి గారికి వచ్చినప్పుడు ఇక్కడ ఫోటో సెషన్ పెట్టినాం మేము. ముప్పై ఏడు మాసాలు చేసిన అవన్నీ చేసింది కూడా వారికి అర్థం చూడగానే గుర్తుపట్టేసి లక్కీయో నాకు కలిసి వచ్చిన అంశం ఏంటంటే రోజు నేను వారిని కలిసిన ఇరవై నిమిషాలకే ఈఎన్సీ వీరితో మీటింగ్ జరిగింది. అనౌన్స్ చేసేసి వారు ఇప్పుడే ఆదిశ్వాస గారు కలిసిపోయారు. ఇది ఏదైతే మన ప్రయారిటీ దాన్ని పెట్టుకుని చెప్పంటే తొమ్మిది ప్రాజెక్టులు పెట్టారు. ఆ తొమ్మిది ప్రాజెక్టులు శ్రీపాద ప్రాజెక్ట్ వచ్చి కూడా ఉన్నాయి. ఇది అసెంబ్లీ పుస్తకాల్లో కూడా వచ్చాయి. ఆల్రెడీ రాహుల్ బొజ్జ గారు కూడా అనేక మీటింగ్లు పెట్టి ప్రయారిటీ ఉంది అని వీళ్ళకి ఒత్తిడి చేస్తున్నారు. ఈ క్రమంలో మీ ఇద్దరు కలెక్టర్ నా మా తరఫున ప్రజల తరఫున ఎందుకు తొందరగా మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఒక టూ ఇయర్స్ కాలపరిధి పెట్టుకుందామా, వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలపరిధి పెట్టుకుందామా. ఇంతకుముందు మీరు అక్కడ విన్నారు ఈ కాంట్రాక్టర్లు అప్పుడు ఇది చేసినప్పుడు ఎనభై డెబ్బై ఐదు కోట్లు రావాలి సార్. మన గవర్నమెంట్ వేసినప్పుడు కూడా ఇచ్చేసిన అమౌంట్. వీళ్ళకి ఏం చెప్తున్నారంటే ఫర్దర్
చాలా చాలా తక్కువ
అప్పుడు వీళ్ళు ఎవరో కూడా తెలియదు మనకు. సరే మనం రైతుల కోసం ఆ అమౌంట్ ఇవ్వాలని చెప్పాను. రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పింది కాబట్టి మనం వీళ్ళకి డబ్బులు కూడా ఇచ్చేసారు కాబట్టి ఇక్కడ నుంచి మీకు ఎంత పని చేస్తే అంత ఏమైనా ఇబ్బంది అయితే మేము చూస్తామని మాటిస్తున్నాం. మీరు కూడా అదే ధైర్యం ఎక్కువ ఇచ్చినట్టయితే ఇద్దరు కలెక్టర్లు ఇద్దరుగా, ఎందుకంటే ప్రాజెక్ట్ ఉంది కదా సార్. ఇది చేసినట్టయితే మాకు రెండు సంవత్సరాల కాలపరిమితి లోపల ఈ ప్రాంతాన్ని నీరు ఇచ్చిన వాళ్ళు అయితే అంటే రైతాంగాన్ని మనం ఎంతో సేవ్ చేసిన వాళ్ళు అవుతాం అనేది మా రిక్వెస్ట్. అందుకే మేము రేపు సీఎం గారి దగ్గర మీటింగ్లో ఏదైనా పెద్ద ప్రాజెక్ట్ మీకు ఉన్న అంబిషన్ అంటే ఇది పెద్ద అంబిషనే కదా సార్, వారి దృష్టిలో ఉంది. మీరిద్దరి గిట్ట కలిసి మా వేల నియోజకవర్గం సంబంధించి ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తే ఇటు నలభై మూడు, అది యాభై ఐదు, యాభై ఐదు నలభై మూడు
తొంభై ఎనిమిది.
ఒక ఒక లక్ష ఒక వెయ్యి సార్. ఖర్చు నేను అనుకుంటే అది నూట తొంభై ఆరు కోట్లు, రెండు వందల కోట్లు కాలువలు. ఇది సార్ మా అంటే ఇంకో నలభై యాభై కోట్లు అయితే వచ్చి నలభై యాభై కోట్లు ఏది ఇప్పుడు ఇది ఎనిమిది కోట్లు సార్.
అంతే సార్. మొత్తం నలభై ఫార్టీ క్రోర్స్
మరి పిల్లల దగ్గర ఒక ఎనిమిది కోట్లు, లక్ష కోట్లు ఏడు ఎనిమిది కోట్లు, నలభై కోట్లు సార్.
మొత్తం ఫార్టీ ఫార్టీ క్రోర్స్ ఉంది సార్.
పెద్ద అంటే మీరు చెప్పడానికి తక్కువ ఖర్చు చెప్పారు సార్. నైన్ ఇవి నలభై కోట్లు, అవి రెండు వందల కోట్లు, రెండు వందల నలభై కోట్లు. ఇది స్మాల్ ప్రాజెక్టు బిగ్ ఆయకట్టు అనేది మీరు అదొక నోట్లో ఎట్లా అదొకటి చెప్పడంతో పాటు సార్ రెండో దశ ఇదేమో ఇక్కడ stage two Yellampalli stage two phase one చెప్పారు సార్.
ఆయకట్టు.
కింద నుంచి స్టేజ్ టూ ఫేజ్ టూ ఆ సిడిపల్లి, భీమారు, ఇటు చందుర్తి మండలాలకు సంబంధించిన కనెక్టివిటీ రోడ్డు అటవీ శాఖ అనుమతి లేక మూడున్నర కిలోమీటర్లు ఆగిపోయినటువంటి రోడ్డును కూడా గౌరవ కలెక్టర్ గారు చూడడం జరిగింది. అటువైపు కలెక్టర్ గారు జగిత్యాల వీరు, ఇటువైపు కలెక్టర్ గారు వీరు, అది కూడా చూడడం జరిగింది. అటవీ శాఖ అధికారులు కూడా రావడం జరిగింది. అది కూడా వీళ్ళని తొందరలో అటవీ శాఖ అనుమతి తీసుకుని వచ్చి ఆ రోడ్డుకు సంబంధించిన నిధులు ఉన్నాయి, అటవీ శాఖ అనుమతి లేక మధ్యలో ఆగింది కాబట్టి వాటిని కూడా పూర్తి దాన్ని కూడా పరిశీలన చేసి తర్వాత ప్రధానంగా కలిగొట్ట సూరమ్మ ప్రాజెక్టులు కూడా రావడం జరిగింది. ఈ చెరువులో పోతున్నటువంటి నష్టపోతున్నటువంటి పైప్ లైన్ బావులకు కూడా కొంత డబ్బు రెండు కోట్ల వరకు ఇక్కడ రావాలి. రచ్చపేటలో కూడా ఒక మూడు కోట్ల ఐదు దాని సమయం ఐదు కోట్లు కూడా త్వరగా విడుదల చేసే కార్యక్రమం, ల్యాండ్ అక్విజిషన్ కూడా ఒక పది కోట్లు ముందుగా విడుదల చేసి కూడేడుమ కాలువలు కూడా మొదలు పెట్టాలని చెప్పని ఆలోచన ప్రధానంగా ఇక్కడ రావడం జరిగింది. గతంలో ఈ ఈ ప్రాజెక్టులు కావాలని మేము ప్రజల పక్షాన రైతుల పక్షాన గట్టిగా నిలబడి ఆనాడు వారి పక్షాన గలమై వారి పక్షాన అనేక ఆందోళన చేసినటువంటి మాకే ప్రజలు రైతులు అవకాశం ఇచ్చారు కాబట్టి ఆ బాధ్యత మా పైన ఉంది కాబట్టి దాన్ని, ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ దగ్గరికి పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా స్వయంగా వచ్చిపోయారు, వారు కూడా మాట ఇచ్చింది గుర్తుంది కాబట్టి త్వరితగతిన చేయడానికి చెప్పిన సంకల్పంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది మాట చెప్తూ ప్రధానంగా ఇద్దరు కలెక్టర్లకు నేను రైతుల పక్షాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. వారు కలెక్టర్ ముఖ్యమంత్రి గారితో జరిగే సమావేశంలో ప్రజల పక్షాన రైతుల పక్షాన మేము వారు స్వయంగా చూసినప్పటికీ టెక్నికల్గా సాంకేతికతతో కూడినటువంటి ఒక నివేదికను మీరు ఇచ్చి అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరు అందించేటువంటిది ఏదైతే ప్రాజెక్టు బహుశా తెలంగాణలో ఉందంటే ఇది ప్రథమంలో ఉండు ఉంటుంది కాబట్టి మీరు చొరవ తీసుకొని మా రైతాంగానికి మా ప్రజలకు మరి సేవలు అందించడంలో మీ సహకారాన్ని అందించడంలో అందుబాటులో లేకపోతే మీ సహకారం ఉండాలని చెప్పని ఈరోజు ప్రత్యేకంగా మిమ్మల్ని రావాలని మేము కోరడం, మీరు కూడా వచ్చి స్వయంగా పరిశీలించారు కాబట్టి మాకు నమ్మకం, రైతులకు నమ్మకం కలుగుతూ ఉంది. రాబో రోజుల్లో కూడా నేను ప్రజలకు రైతాంగానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పాలు పంచుకుంటా ఉన్నాం, రైతుల అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పినాం. రైతు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజాపాలన అందిస్తామని చెప్పిండు. ప్రధానంగా ఈ ఇక్కడ ఈ ప్రాజెక్ట్ కోసం ఆనాడు మాజీ ఎంపీగా ఉండి ఇప్పుడు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా చొరవ ఉంది ఇందులో. అదే శ్రీధర్ బాబు గారు ఇక్కడికి భట్టి విక్రమార్క గారు కూడా దృష్టిలో కూడా తీసుకుని పోవడం జరిగింది. ప్రధానంగా జీవన్ రెడ్డి గారు కూడా ఇక్కడికి ఎమ్మెల్సీ గారు అనేక సందర్భాలు, అడ్డు లక్ష్మణ్ కుమార్ కూడా అనేక సందర్భాలు ఇక్కడ రావడం జరిగింది. అంటే ఈ ప్రాజెక్టుకు ఏదైతే కావాలని గలం విప్పిన వారందరూ కూడా మంచి హోదాలు ఉన్నారు కాబట్టి ఒక నమ్మకం ఉంది, అతి తొందరలోని ప్రాజెక్ట్ పూర్తవుతుందని, వీలైనంత తొందరలో పూర్తి చేయడం కోసం ప్రయత్నం చేస్తామని రైతులకు ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ రేపు కుడి ఎడమ కాలువలకు పోయే సమయంలో కూడా రైతులు సహకారం అందించాలని చెప్పి, ల్యాండ్ అక్విజిషన్ కూడా సహకారం అందించాలని చెప్పని వారికి కూడా ఉన్న గౌరవ కలెక్టర్ గారు ఇద్దరు కూడా కూర్చొని వారికి సరైనటువంటి పద్ధతిలో నష్టపరిహారాన్ని ఇచ్చే తీసుకోవడం జరుగుతుందనే మాట కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి ఈనాటి కార్యక్రమంలో ఫాజుల్ నగర్ నుంచి ఇక్కడి వరకు కూడా ఇప్పుడు మళ్ళీ పంప్ హౌస్ జోగాపూర్లో పంప్ హౌస్ను కూడా పరిశీలించడం ఉంది. జగిత్యాల కలెక్టర్ గారు బయలుదేరినట్టు మేము అక్కడ చూడకుండానే ఇక్కడ రావడం జరిగింది. మళ్ళీ జోగాపూర్లో పంప్ హౌస్ను కూడా చూసి అక్కడ one thirty two by eleven sub station ఉంది, సామర్థ్యం లిఫ్ట్ సరిపోతుంది అంటే దాన్ని one thirty two by thirty three చేయాలని చెప్పి నిన్ననే భట్టి విక్రమార్క కూడా కలవడం జరిగింది. కత్లాపూర్కు టూ ట్వంటీ సబ్ స్టేషన్ మంజూరు కాబట్టిది, Posanpet thirty three by eleven K V sub station మంజూరు కాబట్టిది. భవిష్యత్తులో ఇంకా ఈ ప్రాంతంలో రుద్రంగి, రుద్రవరం, నూకలమర్రి, కాచారం లాంటి ప్రాంతాల్లో కూడా Kacharam one thirty two by thirty three ఈ విధంగా కావాలని చెప్పని రైతులకు సంబంధించిన అంశం కూడా అది కూడా చెప్ప చెప్పదలుచుకున్నాం. వాటిని కూడా మంజూరు అని చెప్పని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకుని పోవడం జరిగింది. రాబో రోజుల్లో రైతుల అభివృద్ధి, రైతును రాజు చేసేటువంటి సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుంది. ప్రజల సంక్షేమం ఓవైపు, మరోవైపు అభివృద్ధిని కూడా చేస్తూ ముందుకు సాగేటువంటి క్రమంలో ఈ నియోజకవర్గంలో మేము మేము ముందుంటామని సందర్భంగా ప్రజ అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రాజెక్టుల నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పినటువంటి ఒక ఆలోచనతోటి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరిచ్చే ప్రాజెక్టులను తొలుత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పినటువంటి సంకల్పం తీసుకున్నప్పుడు కలికోట సూరమ్మ ప్రాజెక్టు దగ్గరికి వారు గతంలో పీస్ అధ్యక్షుని హోదాలు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసిన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఐదులో అప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరు చేసినటువంటి దానిలో కూడా ఉన్న నిధులతో కలికోట సూరమ్మ వరకు Yellampalli Sripada project stage two phase one లోపల కంప్లీట్ చేయమని, ఆ తదుపరి స్టేజ్ టూ ఫేజ్ టూలో ఫేజ్ టూలో కలిగోట్ల నుంచి కుడియడమ కాలువల ద్వారా నలభై మూడు వేల ఎకరాలు నీరిచ్చేటువంటి దానికి సంబంధించినటువంటి పనుల పురోగతిని గౌరవ కలెక్టర్లు ఇద్దరు కూడా స్వయంగా కలిసి పరిశీలించడం జరిగింది. సంబంధిత ఇంజనీరింగ్ అధికారులు కూడా వీలైనంత తొందరలో వీటి పనులను పూర్తి చేయాలని చెప్పినటువంటి ఆదేశాలతో పాటు ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి నిధులను కూడా వెంట వెంటనే తీసుకురావడం కోసం ఒక ప్రయత్నం చేయాలని చెప్పిన ఆలోచనతో ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఉదయం ఫాజుల్ నగర్ ప్రాజెక్ట్ నుంచి ప్రారంభం కాబడింది. ఆ తర్వాత మరిపల్లిలో ఉన్నటువంటి అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టు కూడా పరిశీలించి తదుపరి చందుర్తిలో ఉన్నటువంటి ప్రాజెక్టును అక్కడికి వచ్చేటువంటి నీటి సామర్థ్యాన్ని ఒక కోటి నూట తొంభై ఆరు కోట్లు రెండు వందల నాలుగు కోట్లు రెండు వందల నాలుగు కోట్లు రెండు వందల నాలుగు కోట్లు మంజూరు చేసి ఇరవై రెండు జూన్ రెండు వేల పద్దెనిమిదిలో స్టోన్ వేసేసింది. కానీ ఈ ఇంచు కూడా కదలలేదు, అసలు ఏం కదలలేదు. మనం అది కూడా వీలైతే మనం శంకుస్థాపన రాయి గిన్నె ఉంది చూసి డిస్పోజ్ చేయాలి. ఆ నుంచి కుడియడమ కాలువ కూడా జరగాలంటే ఇంత మన వారు రాజేశ్వర్ గారు అక్కడ అడ్డు ఉన్నప్పుడు కూడా పనులు స్టార్ట్ అయినాయి, ఇంకా పిఎన్ చేయనట్టున్నారు.
సబ్ డివిజన్ రికార్డ్ అంతా అయిపోయింది sir. Five twenty five twenty one acres.
అది మనం చేస్తాం sir. కుడియడమ కాలువ కూడా వర్క్ స్టార్ట్ అయిపోచేస్తే ఆ డబ్బు కూడా రెడీ ఉంది కదా సార్, నూట తొంభై. అయితే ఇంకొకటి చెప్తాను, ఈ లోపల ఈ లోపల ఏమైంది సార్ అంటే ఇంకొక అంశం మీరు దృష్టిలో పెట్టుకోండి.
అవునా
మేము ఇక్కడ ఆందోళన చేస్తున్నాం చెలో కలికోట సూరమ్మ ప్రాజెక్ట్ చేసినప్పుడు ప్రగతి భవన్ సీఎం గారు ఇక్కడ ఫోన్ చేసి, అప్పుడు కేసీఆర్ గారు ఫోన్ చేసి రైతులతో రమ్మంటే టీఆర్ఎస్ ప్రతినిధి పోయింది. ఇదెంత పని నేను చేస్తా అని చెప్పని వరద కాలువ సార్, ఇక్కడ పదమూడు కిలోమీటర్ కింద వరద కాలువ వస్తుంది. మనకు వరద కాలువ ఎంఎండికి వస్తుంది కదా, మీకు ఐడియా ఉంది ఎంఎండి వరద కాలువ. ఆ వరద కాలువ లిఫ్ట్ చేసి ఇందులో నీళ్లు పోసిస్తా అన్నాడు. మేము అన్నా సరే గుడ్డ కౌశికాలు ఎట్లా అడిగాను, అది కూడా కాలేదు. వీళ్ళప్పుడు దానికి ఎస్ట్ ఎస్టిమేట్ కాస్ట్ చేస్తే ఏడు వందల ముప్పై
seven seven sixty
ఏడు వందల అరవై కోట్లు ప్రపోజల్ పంపించారు. ఆయన పక్కకు పెట్టి నేను ఇప్పుడు కూడా మళ్ళీ ఏం చేసేస్తానంటే అంత పెద్ద కాకుండా మళ్ళీ ఒకసారి ఎస్టిమేట్ ఏమని చెప్పని నా ఆలోచనతో చెప్పిన. చెప్తే ఐదు వందల ఐదు వందల యాభై కోట్లు ఇప్పుడు ఎస్టిమేట్ అయ్యి ఉంది సార్.
యాభై.
అది ఇప్పుడు ఇమీడియట్లీ ఇవ్వకుండా మనం ఈ నూట యాభై రెండు వందల కోట్లు ఉంది కదా సార్, ఈ రెండు వందల కోట్లు కూడేయడం కావాలని ఇమీడియట్ మనం చేసుకొని ఇది పూర్తి చేసుకొని నీళ్ళు ఆపుకున్నట్టయితే సెకండ్ దశలో ఐదు వందల కోట్లు మనం శాంక్షన్ చేసుకోవాలి. ఒకవేళ ఈ దశలో మనకు ఇస్తే చాలా సంతోషం. పదమూడు నిమిషాలు పోసుకుంటాం అంటే అదనపు సోర్స్, ఇక ఈ సోర్స్ కాకుండా ఇది ఇప్పుడు ఇది ఎండ్ అవుతుంది కదా సార్ మనం
ఇది బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఎట్లా?
బ్యాలెన్సింగ్.
సార్, దీని నుంచి వెళ్ళి ఆయకట్టు ఇది లాస్ట్ సార్.
ఆయకట్టు సార్.